Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రజాప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me AnjanTV1News యాజమాన్యం. బీజేపీ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని మహాధర్నా కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం పట్టణమునందు ఈ నెల డిసెంబర్ 28న బీజేపీ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ ఆఫీస్ ముందు రాష్ట్ర ప్రభుత్వం విచ్చలవిడిగా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని జిల్లా పార్టీ ఆదేశాల మేరకు మహాధర్నా నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు జిమ్ శేఖర్, జిల్లా నాయకులు పాల్గొని ఈ కార్యక్రమానికి యావన్ మంది కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని మహాధర్నాను విజయవంతం చేయాలని కోరుతున్నామని పేర్కొన్నారు.
ఈ మహాధర్నాకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు మరియు జిల్లా బీజేపీ అధ్యక్షులు జిఎం శేఖర్ గారు. నమస్కారం. భారతీయ జనతా పార్టీ మడకశిర 28/12/23 గురువారం ఉదయం 11 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని నిరసన కార్యక్రమము ఏర్పాటు చేయడమైనది. అది మడకశిర డిఈ ఎలక్ట్రికల్ డిఈ ఆఫీస్ ఎదురుగా ఉదయం 11 గంటలకు మహాధర్నా నిర్వహించడం అయినది. ఈ యొక్క కార్యక్రమానికి యావత్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు హాజరై ఈ యొక్క సమావేశాన్ని, ఈ మహాధర్నాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఏ కాదు, గ్లాసు అంతే.
అది ఎట్లా పెడతారో చూడండి. ఒకసారి నాకు పంపిస్తే.